నమస్కారం. ప్రాచీన భారతదేశ చరిత్రలో కొన్ని యుగాలుంటాయి. అవి మిగతా వాటికన్నా ఎంతో ప్రత్యేకం. అలాంటి ఒక శకాన్ని స్వర్ణయుగంగా తీర్చిదిద్దిన ఒక గొప్ప చక్రవర్తి గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఆయనే రెండవ చంద్రగుప్తుడు. మరి ఆయన కథేంటో, ఆయన పాలన ఎలా సాగిందో వివరంగా చూద్దాం. అసలు ఆలోచించండి, ఒక రాజ్యాన్ని స్వర్ణయుగం అని ఎందుకంటారు? దానికి కారణమేంటి? కేవలం యుద్ధాల్లో గెలిస్తే సరిపోతుందా? లేకపోతే దౌత్యనీతి, కళలని, సాహిత్యాన్ని పోషించడం కూడా ముఖ్యమా? రెండవ చంద్రగుప్తుని పాలనను గనుక మనం లోతుగా పరిశీలిస్తే ఈ ప్రశ్నకు ఒక స్పష్టమైన సమాధానం దొరుకుతుంది. సరే, మరి ఈ విశ్లేషణలో మనం ఏ ఏ విషయాలు చూడబోతున్నామో ఒకసారి చూద్దాం. ముందుగా ఆయన విక్రమాదిత్యుడిగా ఎలా ఎదిగారో తెలుసుకుందాం. ఆ తర్వాత ఆయన సామ్రాజ్యాన్ని ఎలా విస్తరించారో, అంటే ఆయన విజయాలు, పొత్తుల గురించి చర్చిద్దాం. ఇక మూడోది, అసలు గుప్తుల స్వర్ణయుగం అంటే ఏంటో చూద్దాం. నాలుగో అంశం, ఆయన ఆస్థానంలోని మేధావుల సభ, అదేనండి నవరత్నాలు. చివరగా ఆయన మనకు మిగిల్చిన వారసత్వమేంటో పరిశీలిద్దాం. ఇక మన కథలోకి వెళ్ళిపోదాం. మొదటి భాగం, విక్రమాదిత్యుని ఆవిర్భావం. ఇది కేవలం అధికారం కోసం జరిగిన కథ కాదు, గౌరవాన్ని నిలబెట్టుకోవటానికి చేసిన పోరాటం. మన కథ మొదలయ్యేది ఒక కిరీటంతో కాదు, గుప్తవంశ గౌరవానికే ముప్పు తెచ్చిన ఒక పెద్ద సంక్షోభంతో. కథలో ముగ్గురు ముఖ్య పాత్రధారులు ఉన్నారు. ఒకరు అప్పటి గుప్తరాజు రామగుప్తుడు, రెండు ఆయన భార్య మహారాణి ధ్రువాదేవి. ఇక మూడవ వ్యక్తి శకరాజు మూడవ రుద్రసింహుడు. ఏం జరిగిందంటే, రామగుప్తుడు యుద్ధంలో శకరాజు చేతిలో ఓడిపోయాడు. ఓడిపోవడమే కాదు, శకరాజు ఒక దారుణమైన షరతు పెట్టాడు. రాణి ధ్రువదేవిని తనకు అప్పగించాలని కోరాడు. ఊహించండి, అది గుప్త సామ్రాజ్యానికి ఎంత పెద్ద అవమానమో. ఇక ఇక్కడే మన కథానాయకుడు రంగప్రవేశం చేశాడు. రామగుప్తుని తమ్ముడైన చంద్రగుప్తుడు ఈ అవమానాన్ని భరించలేకపోయాడు. వెంటనే రంగంలోకి దిగాడు. తను మారువేషంలో ఏకంగా శకుల శిబిరంలోకే చొరబడ్డాడు. అక్కడ శకరాజు మూడవ రుద్రసింహుడిని హతమార్చాడు. అంతే, వదిన ధ్రువాదేవిని సురక్షితంగా విడిపించి పడిపోయిన గుప్తవంశ గౌరవాన్ని మళ్లీ నిలబెట్టాడు. ఈ మొత్తం సంఘటన ఊహాజనితం కాదు. దీనికి ఒక బలమైన సాహిత్య ఆధారముంది. అదే విశాఖదత్తుడు రాసిన ప్రసిద్ధ నాటకం దేవీచంద్రగుప్తం. ఈ నాటకంలో ఈ ఉదంతాన్ని చాలా వివరంగా వర్ణించారు. ఈ సంఘటన తర్వాత రాజ్యంలో నాయకత్వంలో ఒక పెద్ద మార్పు వచ్చింది. ఒకపక్క పిరికివాడిగా ఓడిపోయిన రాజుగా మిగిలిపోయిన రామగుప్తుడు, మరోపక్క వంశ గౌరవాన్ని కాపాడిన వీరుడిగా నిలిచిన రెండవ చంద్రగుప్తుడు.
చరిత్ర ఏం చెబుతోందంటే, ఈ సంఘటన తర్వాత చంద్రగుప్తుడు తన అన్న రామగుప్తుణ్ణి చంపి ధ్రువాదేవిని వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత విక్రమాదిత్య అనే బిరుదుతో సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఇక్కడ్నుంచే గుప్త సామ్రాజ్యంలో ఒక సరికొత్త శకం మొదలైంది. సరే, ఇప్పుడు చక్రవర్తి అయ్యాడు. మరి తర్వాతేంటి? ఇక్కడే రెండవ చంద్రగుప్తుడి అసలైన రాజనీతి బయటపడుతోంది. ఇప్పుడు మనం సామ్రాజ్య విస్తరణ గురించి మాట్లాడుకుందాం. ఆయన విజయాలు, ఆయన వేసుకున్న పొత్తుల గురించి చర్చిద్దాం. ఆయన తన సామ్రాజ్యాన్ని విస్తరించడానికి రెండు మార్గాలను అనుసరించాడు. ఒకటి యుద్ధం, అంటే కత్తితో, మరొకటి తెలివైన పొత్తులతో. ఆయన పాలనాకాలంలో కొన్ని ముఖ్యమైన సంవత్సరాలను చూద్దాం. ఆయన పాలన సుమారుగా క్రీస్తుశకం 380 నుండి 415 వరకు సాగింది. ఇందులో అత్యంత కీలకమైన సంవత్సరం క్రీస్తుశకం 388. ఇదే సంవత్సరంలో ఆయన శకరాజు మూడవ రుద్రసింహుడిపై ఒక నిర్ణయాత్మక విజయం సాధించాడు. ఆ తర్వాత 4వ శతాబ్దం చివరినాటికి వ్యూహాత్మకంగా వైవాహిక సంబంధాలు ఏర్పర్చుకోవడం మొదలుపెట్టాడు. చూసారా, ముందు సైనిక విజయం, ఆ తర్వాత దౌత్యపరమైన ఎత్తుగడ. ఇదే ఆయన వ్యూహం. ఆయన సైనిక విజయాల గురించి కొంచెం వివరంగా చూద్దాం. భారతదేశంలో శకుల పాలనను అంతమొందించిన ఘనత ఈయనదే. చివరి శకపాలకుడైన మూడవ రుద్రసింహుడ్ని ఓడించాడు. దాంతోపాటే మాళ్వా ప్రాంతాన్ని జయించి శకుల రాజధాని అయిన ఉజ్జయినిని తన సామ్రాజ్యంలో కలుపుకున్నాడు. ఈ విజయం కేవలం భూభాగాన్నిపడమే కాదు, పశ్చిమ దేశాలతో వాణిజ్యానికి ఒక కొత్త ద్వారం తెరిచింది. దీనివల్ల సామ్రాజ్యం ఆర్థికంగా ఎంతో బలపడింది. మరి వీటన్నిటికీ ఆధారాలు ఉన్నాయా అంటే ఖచ్చితంగా ఉన్నాయి. ఆయన మంత్రి వీరసేనుడు వేయించిన ఉదయగిరి, సాంచీ శాసనాల్లో ఈ విజయం గురించి స్పష్టంగా వర్ణించారు. అంతేకాదు, ఢిల్లీలోని ప్రఖ్యాత మెహ్రౌలీ ఇనుప స్తంభ శాసనం కూడా ఆయన సైనిక విజయాలకు, పరాక్రమానికి ఒక చెక్కుచెదరని సాక్ష్యంగా ఈనాటికీ నిలిచి ఉంది. యుద్ధం ఒక్కటే కాదు, చంద్రగుప్తుడికి దౌత్యనీతి కూడా బాగా తెలుసు. వైవాహిక సంబంధాల ద్వారా పొత్తులు ఎలా కలుపుకోవాలో ఆయనకు తెలిసినంతగా మరెవరికి తెలియదేమో. ఉదాహరణకు, ఆయన స్వయంగా నాగవంశ యువరాణి అయిన కుబేరనాగను పెళ్లి చేసుకున్నాడు. ఇది ఉత్తర భారతదేశంలో ఆయన స్థానాన్ని పటిష్టం చేసింది. ఇక రెండోది, ఇంకా తెలివైనది, తన కుమార్తె ప్రభావతి గుప్తను దక్కన్లో శక్తివంతమైన వాకాటకరాజు రెండవ రుద్రసేనునికి ఇచ్చి వివాహం చేశాడు. దీనివల్ల ఏం లాభం? శకులపై ఆయన చేసిన యుద్ధంలో వాకాటకుల మద్దతు దొరికింది. అంటే ఒకవైపు కత్తి, మరోవైపు పెళ్లిబంధం, రెండింటిని ఉపయోగించి సామ్రాజ్యాన్ని పటిష్టం చేసుకున్నాడు. ఓకే, సామ్రాజ్యం సురక్షితంగా ఉంది, సరిహద్దులు పటిష్టంగా ఉన్నాయి. ఇప్పుడేం చేయాలి? ఇక్కడే చంద్రగుప్తుడి పాలన ఒక కొత్త మలుపు తీసుకుంది. అదే గుప్తుల స్వర్ణయుగం. ఇదొక అద్భుతమైన సాంస్కృతిక పునరుజ్జీవనం.
ఈ యుగం యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకోవడానికి ఒక మంచి పోలిక ఉంది. చరిత్రకారులు రెండవ చంద్రగుప్తుని కాలాన్ని తరచుగా ఇంగ్లాండ్లోని ఎలిజబెత్ రాణి యుగంతో పోలుస్తారు. ఎందుకంటే అక్కడ విలియం షేక్స్పియర్ ఎలాగో ఇక్కడ మనకు మహాకవి కాళిదాసులాంటి మేధావులు అలాగే. వీళ్లు కేవలం కవులు, రచయితలు కాదు, వాళ్ళు తమ కాలానికే ఒక చిహ్నంగా నిలిచారు. మరి ఆ స్వర్ణయుగంలో ఏమేం జరిగాయో చూద్దాం. పరిపాలనలో మొట్టమొదటిసారిగా వెండి నాణ్యాలను జారీ చేసిన గుప్తరాజు ఈయనే. ఇది ఆర్థిక స్థిరత్వానికి ఒక సూచిక. ఇక సాహిత్యం విషయానికొస్తే మనకు తెలిసిన రామాయణం, మహాభారతం వంటి గొప్ప ఇతిహాసాలు దాదాపుగా ఇదే కాలంలో తుదిరూపు సంతరించుకున్నాయని అంటారు. కళలు, శిల్పకళ, విజ్ఞానశాస్త్రం అన్నీ వికసించాయి. ముఖ్యంగా ఆయన రెండవ రాజధాని అయిన ఉజ్జయిని ఖగోళశాస్త్ర పరిశోధనకు ఒక అంతర్జాతీయ కేంద్రంగా మారింది. అంతేకాదు, వాత్సాయనుడి కామసూత్ర, శూద్రకుడి మృచ్ఛకటికం వంటి ప్రసిద్ధ గ్రంథాలు కూడా ఈ కాలంలోనే రాశారు. అంటే ప్రతి రంగంలోనూ అభివృద్ధి శిఖరస్థాయికి చేరిందన్నమాట. ఇంతటి సాంస్కృతిక వికాసానికి కేంద్రబిందువు ఏది? అదే రెండవ చంద్రగుప్తుని ఆస్థానం. ఆయన సభలో 9 మంది అద్భుతమైన మేధావులు ఉండేవారని ప్రతీతి. వాళ్లనే మనం నవరత్నాలు అని పిలుస్తాం. వాళ్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అవును, 9. ఈ సంఖ్య వెనుక ఒక పెద్ద కథే ఉంది. ఆయన సభలో 9 మంది అసాధారణమైన పండితులు, కవులు, శాస్త్రవేత్తలు ఉండేవారని చరిత్ర చెప్తోంది. వీరందరూ తమ తమ రంగాల్లో మేధావులు. వీళ్ళందర్నీ ఒకే చోట చేర్చడం చంద్రగుప్తుడి గొప్పతనం. ఈ పట్టిక చూడండి, ఎంత వైవిధ్యముందో. ఒకవైపు కవిత్వంలో, నాటకంలో కాళిదాసు. ఆయన రాసిన అభిజ్ఞాన శాకుంతలం, మేఘదూతం గురించి తెలియనివారుండరు. మరోవైపు నిఘంటు నిర్మాణంలో అమరసింహుడు. ఆయన రాసిన అమరకోశం ఈనాటికి సంస్కృతానికి ఒక ప్రామాణిక గ్రంథం. ఇంకోవైపు ఖగోళశాస్త్రంలో వరాహమిహిరుడు. ఆయన పంచసిద్ధాంతిక, బృహత్సంహితలాంటి గ్రంథాలు రాశారు. వైద్యంలో ధన్వంతరి, వ్యాకరణంలో వరరుచి, వాస్తుశిల్పంలో శంకుడు. ఇలా ఒక్కో రంగంలో ఒక్కో దిగ్గజం. ఇది కేవలం ఒక రాజుసభ కాదు, అది ఒక మేధో విశ్వవిద్యాలయంలా ఉండేది. ఇక ఈ నవరత్నాలలో అందరికన్నా ప్రకాశవంతమైన రత్నం ఎవరంటే నిస్సందేహంగా కాళిదాసే. ఆయన రచనలను 3 భాగాలుగా చూడొచ్చు. ఒకటి నాటకత్రయం, అంటే 3 గొప్ప నాటకాలు: అభిజ్ఞాన శాకుంతలం, మాళవికాగ్నిమిత్రం, విక్రమోర్వశీయం. 2 మహాకావ్యాలు: రఘువంశం, కుమారసంభవం. 3 గేయకావ్యాలు: మేఘదూతం, ఋతుసంహారం. ఈ రచనలు కేవలం సంస్కృత సాహిత్యానికే కాదు, ప్రపంచ సాహిత్యానికే మణిపూసలు. సరే, ఇంత గొప్పగా పరిపాలించిన చంద్రగుప్తుడిని చరిత్ర ఎలా గుర్తుంచుకుంది? ఆయన వారసత్వమేమిటి?
ఈ చివరి భాగంలో మనం దీని గురించే మాట్లాడుకుందాం. ఆయన గురించి తెలుసుకోవడానికి మనకొక విదేశీ యాత్రికుడి రాతలు, అలాగే ఆయన ధరించిన బిరుదులు ఎంతగానో ఉపయోగపడతాయి. సరిగ్గా ఆయన పరిపాలిస్తున్న సమయంలో, అంటే క్రీస్తు శకం 405లో ఒక చైనా బౌద్ధ సన్యాసి ఫహియాన్ భారతదేశానికి వచ్చాడు. ఆయన గుప్త సామ్రాజ్యంలో చాలా కాలం పర్యటించాడు. ఆయన తన అనుభవాలన్నింటినీ ఫో కువోకి అనే ఒక యాత్రాగ్రంథంలో రాసుకున్నాడు. ఇది చాలా ముఖ్యమైన ఆధారం, ఎందుకంటే ఇది ఒక బయటి వ్యక్తి ఆ రాజ్యాన్ని ఎలా చూశాడో మనకు తెలియజేస్తుంది. ఫాహియాన్ ఏమని రాశాడో తెలుసా? ఆయన గుప్త సామ్రాజ్యంలో దాదాపు 2 ఏళ్లకు పైగా ప్రయాణించాడు. అప్పటి రాజధాని పాటలీపుత్రంలోని భవనాల శిథిలాలను చూసి ఆశ్చర్యపోయి, ఇవి మనుషులు కట్టినవి కావు, బహుశా ఏవైనా అతీంద్రియ శక్తులు నిర్మించి ఉంటాయని రాశాడు. అంత అద్భుతంగా ఉన్నాయట కట్టడాలు. అంతేకాదు, రాజ్యంలో ప్రజలు చాలా శాంతియుతంగా సుఖసంతోషాలతో ఉన్నారని, పరిపాలన చాలా బాగుందని రాశాడు. ఆయన రచనలు చదివితే ఆ స్వర్ణయుగంలోని పరిపాలన, ప్రజల దైనందిన జీవితం ఎలా ఉండేదో మనకు కళ్లకు కట్టినట్టు తెలుస్తుంది. సరే, ఇప్పుడు ఈ మొత్తం విశ్లేషణను ఒక్కసారి సింహావలోకనం చేసుకుందాం. ముఖ్యమైన పాయింట్స్ గుర్తుపెట్టుకోవడానికి ఈ పట్టిక ఉపయోగపడుతుంది. ఆయన పాలనాకాలం క్రీస్తు శకం 380 నుండి 415 వరకు. ఆయనకు దేవగుప్తుడు, దేవశ్రీ అనే ఇతర పేర్లు కూడా ఉన్నాయి. ఇక బిరుదులు చాలా ముఖ్యం. విక్రమాదిత్య, శకారి అంటే శకులను ఓడించినవాడు, సింహ విక్రమ, పరమభాగవత అంటే విష్ణుభక్తుడు. రాజధానిని పాటలీపుత్రం నుండి ఉజ్జయినికి మార్చాడు. ఇది వ్యూహాత్మకంగా చాలా ముఖ్యమైన నిర్ణయం. కుటుంబం విషయానికొస్తే భార్యలు ధ్రువాదేవి, కుబేరనాగ, కుమార్తె ప్రభావతి గుప్తా. ఆయన ముఖ్య సేనాని పేరు అమరకదేవుడు. ఈ వివరాలన్నీ ఆయన పాలనపై పూర్తి చిత్రాన్ని మనకు అందిస్తాయి. చివరిగా ఒక ప్రశ్న. ఒక పాలకుడి గొప్పతనాన్ని ఎలా కొలుస్తాం? వాళ్ళు సాధించిన సైనిక విజయాల బట్ట, లేక వాళ్ళు పోషించిన కళలు, సాహిత్యం, విజ్ఞానాన్ని బట్ట? రెండవ చంద్రగుప్తుడి జీవితం మనకు ఏం చెబుతోందంటే, నిజమైన గొప్పతనం ఈ రెండింటినీ సమన్వయం చేయడంలోనే ఉంది. ముందు సామ్రాజ్యాన్ని సురక్షితంగా, స్థిరంగా ఉంచాలి. అప్పుడే ఆ గడ్డమీద సంస్కృతి, కళలు, మేధస్సు అనేవి వాటి అత్యున్నత శిఖరాలకు చేరుకోగలవు.